జరిగింది. బాబు వస్తే జాబ్ వస్తుందంట, వచ్చింది. ఆయన పుత్రరత్నానికి వచ్చింది మహోన్నతమైనటువంటి మంత్రివర్య జాబ్. ఆయన గారికి ఎంత మేధావంటే ఆయన గారు, ఆయనకి జయంతికి వర్ధంతికి తేడా తెలీదు. ప్రతి ఊరికి ఒక నీటి బొట్టు కూడా నీళ్లు అంటాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఆయన గారికి సీట్ ఎలా వస్తుందో నాకు మాత్రం అర్థం కావడం లేదు. అది అందరికీ ఒక కల నిజంగా ఆ సీట్లో, ఆ యూనివర్సిటీలో సీటు సంపాదించడం. కానీ ఒక్క విషయంలో మాత్రం పార్టీనో, ఎంత బంధుప్రీతి కలిగిన పార్టీనో, ఎంత కులపిచ్చి కలిగిన పార్టీనో తెలుసుకోగలిగి బహిరంగ పరచగలిగినటువంటి ఏకైక వ్యక్తి. అందుకంటే మన విషయానికి వద్దాం. చంద్రబాబు గారు ఆయన ప్రతి నెల 2000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇస్తానని చెప్పారు. నిజమే, మనందరికీ అందాల్సినటువంటి నిరుద్యోగ భృతిని ప్రతి నెల ఆయన పుత్రరత్నానికి ఇస్తూ స్వాహా చేయిస్తున్నారు ఆయన. ఇంకా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను ఇస్తారట. అరే, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిరుపేద కుటుంబాలు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఉన్నత విద్యను చదివించడానికి వాళ్ళ ఆర్థిక స్తోమత అడ్డొస్తా ఉందన్న విషయాన్ని గ్రహించి వాళ్ళ బాధను అర్థం చేసుకుని ఫీ రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెడితే ఈయన గారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని దశల వారీగా తూట్లు పొడుస్తూ నీరు గారు చేస్తున్నారు. మనకు కొన్ని వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తానన్నారు. అయ్యా, అసలు మనకి ప్రత్యేక హోదా న్యాయంగా మనకి రావాలి. అది నువ్వు గాని తీసుకొని వచ్చి ఉండింటే ఈ రోజు రాష్ట్రంలో అనేక బహుళ కంపెనీలు పెట్టుబడులు పెట్టింది, ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకి కొన్ని లక్షల ఉపాధి అవకాశాలు వచ్చి ఉండేవి. కానీ కేవలం ఈయన గారి స్వార్థం కోసం, ఈయన రాజకీయ స్వార్థం కోసం యావత్ తెలుగు జాతి యువత భవిష్యత్తుని ఢిల్లీలో తాకట్టు పెట్టిన గొప్ప కుతంత్ర రాజకీయ మేధావి చంద్రబాబు నాయుడు. ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. గొప్ప విశ్వాసాల చేత మహత్తర కార్యక్రమాలు సాధింపబడతాయని అంటారు. నేను నమ్ముతున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మన భవిష్యత్తుకి బంగారు బాటలు వేయగలరని నేను విశ్వసిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అస్తవ్యస్తంగా ఉన్న పాలనను గాడిన పెట్టగలరని నేను విశ్వసిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రత్యేక హోదాని సాధించి తద్వారా మనకు, మన భవిష్యత్తుకి, మన రాష్ట్ర భవిష్యత్తుకి ఉజ్వల బాటలు వేయగలరని.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తత్వవేత్త, ఆధ్యాత్మికవేత్త శ్రీ వివేకానంద స్వామి ఎప్పుడూ అంటుండేవాడు, ఇనుప కండరాలు ఉక్కు నరాలు ఉంటే చాలు, మనం ఎంతటి ఘనకార్యాలైనా సాధించగలమని. నాకున్న ఇనుప కండరాలు, ఉక్కు నరాలు 2019లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని రాష్ట్ర రాజకీయ యవనిక పైన సమూలంగా నిర్మూలించడానికి నాకుంది దృఢ సంకల్పం. మన నాయకులు కరుణాకర్ రెడ్డి గారిని తిరుపతిలో తెలుగుదేశం పార్టీని మట్టి కరిపించి 2019లో శాసనసభ్యులు చేయడానికి. అవే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, దృఢ సంకల్పం మీలో ఉన్నాయా? మీలో ఉన్నాయా? చంద్రబాబు గారి మామ, టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు ఒక మాట చెప్తా ఉండేవాళ్ళు ఆయన ఎప్పుడు కూడా పార్టీ గురించి. రగులుతున్న పేదవాడి ఆకలి మంటల్లో నుంచి, చిందుతున్న శ్రామికుడి స్వేద జలంలో నుంచి, అట్టడుగు బలహీన వర్గాల అన్నార్తుల ఆర్తనాదాల్లో నుంచి తెలుగుదేశం పుట్టిందని. అవే ఆర్తనాదాలు, అదే స్వేద జలం, అవే ఆకలి మంటలు రేపు 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయబోతున్నాయి. మిత్రులారా, సంబరపడాల్సిన అవసరం లేదు. మనం ఒక విషయాన్ని మనం గుర్తించాలి. 2014 ఎలక్షన్లో మనం ఓడిపోవడానికి ప్రధాన కారణం మన అందరి అతి విశ్వాసం. దయచేసి ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ప్రభుత్వం పట్ల ప్రజా వ్యతిరేకత ఉన్నదన్న మాట వాస్తవం, కానీ దాన్ని మరింతగా జనంలోకి చొప్పించాల్సిన బాధ్యత మన పైన ఉంది. మన పనితీరును ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 2000కు పైగా మనమందరం కూడా చక్కగా ఇక్కడ సమావేశమై పార్టీ గురించి మాట్లాడుకోవడం జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి 2000 మంది ఒక్కొక్కళ్ళు 100 మందిని ఈ రెండేళ్లలో మన పార్టీ వైపుకు నడిపించగలిగి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల నమ్మకాన్ని కుదిరించగలిగితే మనం ఒక్కళ్ళం మాత్రమే 2 లక్షల మంది ఓటర్లను ప్రభావితం చేయగలం. ఈ ఒక్క మార్గం ద్వారానే మన పార్టీని విజయ పథంలో నడిపించగలమన్న విషయాన్ని నేను గాఢంగా నమ్ముతూ, అలానే పై చెప్పుకున్నటువంటి పనులన్నీ కూడా జరగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల సంపూర్ణమైన విశ్వాసాన్ని విద్యార్థులు, యువత ప్రకటిస్తున్నట్లు ఆ తీర్మానాన్ని ప్రవేశపెడుతూ తోటి సభ్యుల్ని ఆమోదించవలసిందిగా గౌరవంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ సెలవు. Thank you. Thank you.